అందరికీ నమస్కారం. పురోహితుడు అనగా పురము యొక్క హితము కోరుకునే వాణ్ణి పురోహితుడు అంటారు. నేను ఈ వృత్తిలోకి వచ్చి దరిదాపుగా ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు పూర్తవుతోంది. గట్టిగా మాట్లాడుకుంటే ఒక ప ఒక ఇరవై మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ ఇరవై మూడు సంవత్సరాలలో నేను పెద్దవాళ్ళతో పాటు తిరిగింది కావచ్చు, పెద్దవాళ్ళతో చేసినటువంటి సాంగత్యం కావచ్చు, వీళ్ళందరితో తెలుసుకున్నటువంటి కొన్ని విషయాల్ని పంచుకోవడానికి మాత్రమే నేను ఈ youtube ఛానల్ని క్రియేట్ చేశాను. నాకు తెలిసిన దాని వరకు ధర్మాల్ని చెప్పడం జరుగుతోంది ఇప్పటి వరకు మన ఛానల్లో. కొంతమంది మేధావులు కావచ్చు, ఇలాంటి వారు కొన్ని దూషణలు కామెంట్ల రూపంలో కొన్ని కొన్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉంటారో, దండలు వేసేవాళ్ళు ఎంతైతే ఉంటారో, సత్కరించేవారు, చీత్కరించుకునేవారు, రాళ్ళు పెట్టి విసురుకొట్టేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీరందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నా, నేను మిడిమిడి జ్ఞానాలతో నాకు తెలియని విషయాల్ని ఎప్పుడూ నేను మీ ముందుకు తీసుకురాలేదు, తీసుకురాను. నాకు తెలిసినటువంటి ధర్మాల్ని, శాస్త్రంలో అటువంటి విషయాల్ని మాత్రమే నేను చెప్తాను. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని నా మీద రాళ్ళు విసిరినా వాటిని పూలగానే స్వీకరించి ఆ జగన్మాత అయినటువంటి లలితా పర పరమేశ్వరి దేవతకి, ఆదిపరాశక్తికి, శ్రీమన్నారాయణుడికి, ఆ ఉమాశంకరుల పాదాలని పట్టుకుని సర్వం ఈశ్వరార్పణం అని చెప్పి వారి దగ్గర పాద వారి పాదచరణాల దగ్గర వదిలిపెట్టేస్తాను. కాబట్టి నాకు తెలిసిన దాన్ని మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎవరి బెదిరింపులకి నేను బెదరను.